Yeah Revanth Congress Eknath Shinde MP elections తర్వాత కాంగ్రెస్ బీజేపీ కలిసిపోతాయి. బీఆర్ఎస్ బొంద పెట్టిన తర్వాత ముందు హామీలపై దృష్టి పెట్టండి. ప్రజలెవరు ఈ నెల కరెంటు బిల్లు కట్టద్దు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అంటూ ఒకరిని చూస్తాను. ఇక ఈయనను ఏమనాలో కూడా అర్థమైతలేదు. సరే, రేవంత్ కాంగ్రెస్ ఏక్నాథ్ షిండే అని చెప్పేసి చెప్తా ఉన్నాడు కదా. ఫస్ట్ మీ బావ ఉన్నాడు కదా, ఎవరు మీ బావ? హరీష్ రావు. ఆయనను ఫస్ట్ గాడిలో పెట్టుకో. ఆయన ఆల్రెడీ అమిత్ షాకు కట్టప్ప లాంటోడు, బీజేపీకి కట్టప్ప లాంటోడు ఎవరు? హరీష్ రావు. గుర్తుపెట్టుకో ktr. బీజేపీ బాహుబలి అయితే హరీష్ రావు అనేటోడు కట్టప్ప లాంటోడు, గుర్తుపెట్టుకో. సో అసలు బీజేపీ కాంగ్రెస్ కలుస్తాయా అనేటువంటి ఒక చర్చ బలంగా జరుగుతుంది. ఇలాంటి అంటే అధికారం పోయిన తర్వాత ఎట్లా తయారవుతారంటే ఇట్లా పిచ్చోలాగా తయారవుతారు. ఏమి అంటే ఈయన అసలు రంగు ఏంటంటే బయటపడతారు. విమర్శలకు కూడా కొంచెం నమ్మేటువంటి విమర్శలు చేయాలి వాస్తవంగా. ఇక ఇట్లా ఏదో తీసుకొచ్చి ఆయన ఆల్రెడీ సీఎం అయ్యిండు, ఇక ఆయన బీజేపీకి ఏజెంట్గా మారాల్సిన అవసరం ఏంది దానికి? నిజంగా సీఎం కాకపోతే నువ్వు మీ అయ్యా కలిసి ఉత్తమ్ కుమార్ రెడ్డినో లేకపోతే ఇంకొకరిని ఎవరినో పెట్టుకున్నట్టు పెట్టుకోరు కదా వీళ్ళు. వాస్తవంగా సిగ్గుండాలి కొంచెం ఇలాంటి విమర్శలు చేయడానికైనా. ఎవరైనా ప్రజలు నమ్ముతారా? ప్రజల్లో చులకనవుతా ఉన్నావు సారు, గుర్తుపెట్టుకో. చులకనవుతా ఉన్నావు, గుర్తుపెట్టుకో. అది కొంచెం కూడా సిగ్గుపడాలి మీరు ఇప్పుడు ఇంకా ఈ వ్యాఖ్యలు చేసినందుకు. ఇంకేమంటుండు, ప్రజలెవరు ఈ నెల కరెంటు బిల్లు కట్టొద్దట. ఒక బాధ్యత గల మంత్రిగా చేసినటువంటి ktr ఈ స్టేట్మెంట్ ఇవ్వచ్చునా? సరే, కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా ఇయ్యదా, ఫ్రీ కరెంట్ ఇస్తుందా ఇయ్యదా పక్కన పెట్టు బ్రదర్. ఇదేంది ఈ కామెంటు? ఒక బాధ్యత గల మంత్రిగా ఉన్నావు కదా, ప్రజల్లో కరెంటు బిల్లు కట్టొద్దు అని చెప్పేసి నువ్వు ఎట్లా స్టేట్మెంట్ ఇస్తావు? సిగ్గుపడాలి కొంచెమైనా, సిగ్గు శరం లేకుండా ఇలాంటి స్టేట్మెంట్ బాధ్యత మంత్రిగా చేసినావు, ఒక బాధ్యతగా మాట్లాడాలి, బాధ్యతగా వ్యవహరించాలి ప్రజల పట్ల. ఏ బాధ్యత లేదు, మొత్తం అధికారం పోయింది అని చెప్పేసి పిచ్చిలేసినట్టున్నది నీకైతే. ఆ పిచ్చి ఎరిలేసి కొట్టుకున్నట్టు నువ్వైతే. ఎక్కడ పొద్దు పోతలేదు, ఎక్కడ అధికారం పోయినటువంటి ఆ పిచ్చిలో ఇష్టారీతిన మాట్లాడుతా ఉన్నావు. సిగ్గుపాడు కొంచెమైనా, లేకపోతే ప్రజలే ఇప్పటిదాకా మిమ్మల్ని అధికారం కోల్పోయేలా చేసిరు. ఇక నెక్స్ట్ ఇలాంటి విమర్శలు చేస్తే కనుక తన్ని తరుముతారు, గుర్తుపెట్టుకో ktr. కొంచెం కూడా సిగ్గు లేకుండా మాట్లాడుతా ఉన్నావు. ఇవా నువ్వు ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు ఏమైనా పొంతనుందా? ఏం బతుకో ఏందో అర్థం కాని పరిస్థితి. ఉద్యమకారులు అసంతృప్తి నిజమే అట. ఏమి అసంతృప్తి? మొత్తం వాళ్ళ జీవితాలు నాశనం చేశారు కదా. వాళ్ళ జీవితాలు నాశనం చేసి ఈరోజు వాళ్ళ జీవితాలతో ఆటాడుకుని వాళ్ళ కుటుంబాలు మొత్తం కూడా చిన్నాభిన్నం చేసినటువంటి దుర్మార్గులు మీరు కదా. మళ్ళీ మీరు మాట్లాడుతూ ఉన్నారా? తోలు తోలు తీస్తారు బిడ్డ, గుర్తుపెట్టుకో ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇస్తే.